హలో అండి, ఇదే డ్రెస్ అనుకుంటున్నారా రెండు మూడు వీడియోలలో?
ఏం
ఇది పార్ట్ టూ అనమాట. ఎందుకంటే పార్ట్ వన్కి స్థలం ఇంకా సాల్ అనేసి ఎక్కువ లెంత్ ఎందుకు లేనేసి పార్ట్ టూ లాగా తీసాను అనమాట. ఇది ఇప్పుడైతే
ఇప్పుడైతే
పాలు కాంచుతున్నాను.
పాలు, నెక్స్ట్
నెక్స్ట్
చట్నీ కదా.
చట్నీ చేస్తా.
చట్నీ తర్వాత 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 చట్నీ తర్వాత
చట్నీ తర్వాత పూరి, ఇంకా ఏముంది, పూరి తర్వాత బోకులు, బోకుల తర్వాత మళ్ళీ వంట, మళ్ళీ వంట తర్వాత మళ్ళీ బోకులు, మళ్ళీ బోకుల తర్వాత నా పిండాకులు.
పూరి తర్వాత మేము కడుపులేదు. ఏంది
కోపం నాకు చాలా కోపం.
ఏఎన్యుఎస్హెచ్ వచ్చిందిలే, ఎస్హెచ్ వచ్చిందిలే, కోపమే. ఎస్హెచ్ వచ్చే కోపమే.
ఎస్హెచ్ అంటే
ఎస్హెచ్ ఏఎన్యుఎస్హెచ్ కోపం కోపం. సిహెచ్ఏఆర్ఐ సిహెచ్ఏఆర్ఐ ఎస్హెచ్. నీకు ఎస్హెచ్, నాకు ఎస్హెచ్.
వంట తర్వాత నా పిండాకుడు అని.
మా మా నీకు నాకు ఇద్దరికి కోపం ఎక్కువ, ఎందుకంటే ఎస్హెచ్ వచ్చిందా.
ఎవరు చెప్పింది నీకు ఎస్హెచ్ వచ్చి కోపం అని?
చెల్లెళ్ళ చెల్లెళ్ళ వాళ్ళు చెప్పినారు.
కట్ చేయండి
ఓకే
బా ఒబ్బా.
డాడీ, మా టూ మినిట్స్
ఏ
అవుతుంది. ఒకసారి మర్చిపోయినా. నువ్వు తిరగటేటప్పుడు నీ చెయ్యలేమా, నీ చెయ్యిని కూడా కాఫీలో వేచ్చా అన్నట్టుంది మరి. పడిందా మీద బ్రెడ్ కదా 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 కదా.
ఏందో నాలుగు పీసుల కంటే ఎక్కువ తిన్నాడు అయ్యా, ఏందో మళ్ళా సీక్రెట్.
ఏందో మరి జ్వరం వచ్చినప్పుడు అసలు బెడ్డే తినబుద్దే కాదు, మామూలుగా అయితే బాగా తినబుద్ధి అవుతుంది.
ఇప్పుడు అమ్మ
చట్నీ చేస్తున్నా, బొంబాయి చట్నీ.
ఎమ్మి ఎమ్మి బొంబాయి చట్నీ.
మీరు నాది ఈ గిన్నె చూడమాకండి, ఎందుకంటే నేను త్వరలోనే అన్ని నాన్ స్టిక్ కొనుక్కుంటాను. Don't worry.
మా స్టూల్ దగ్గరికి తెచ్చుకొని ఎక్కి ఇట చూపించా. అమ్మ మన గిన్నె స్టైల్
ఏం స్టైల్.
కదా.
ఆయిల్ తక్కువ వేసినామనుకో మగ్గడానికి టైం పడుతుంది,
ఆయిల్ ఎక్కువ వేస్తే
గబగబా మగ్గిపోతుంది.
ఇప్పుడు ఆయిల్ ఎక్కువ వేస్తావా తక్కువ వేస్తావా అమ్మ?
తక్కువ వేసిన
ఎక్కువ వేయచ్చు.
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ అంత మా వాళ్ళు తినరు అనమాట, కడుపులో మంట అనేసి. కరివేపాకు మాత్రం మనకు నచ్చినంత వేసుకోవచ్చు, ఫ్రీ కాబట్టి.
మనకైతే కరివేపాకు ఈజీగా దొరుకుతుంది కదమ్మా. కొంతమంది అయితే కరివేపాకు, మనం కూడా కరివేపాకు పండించుకున్నాము.
పండించుకుందాం నాన్న. సాల్ట్ మామూలుగా పది రూపాయల ప్యాకెట్ల కంటే ఒక ఒక పది ఎక్స్ట్రా పోతే పోనీ, టాటా సాల్ట్ అయితే ఎంత విడివిడిగా ఉంటుంది ఉప్పు బాగా. మామూలు సాల్ట్ అయితే కసుకొని కసుకొని వస్తుంది, టాటా సాల్ట్ అయితే భలే విడిగా ఉంటుంది, విడివిడిగా ఉంటుంది, పొడి పొడిగా ఉంటుంది.
అందుకనే కదమ్మా నేను ఎప్పుడు టాటా సాల్ట్ తెచ్చేది.
బాబాయ్ తెచ్చినాడు వైట్ గుర్లు. Okay thank you.
Cut
so ఇవి వచ్చేసి ఏంది శనగపిండి అనమాట.
శనగపిండి.
మనం ఎట్టా ఉండలు లేకుండా కలిపేది మనకు రాదు కాబట్టి ఉండలు బండలు ఏమున్నా దీంట్లో వెళ్ళిపోతాయి. ఐడియా బాగుంది కదా. ఎంతైనా నేను ఉండ
ఈ మాత్రకి ఇస్తే అందరు చెలరేగిపోతారు.
ఉండలు లేకుండా కలిపేది రాదు నాకు.
ఒకసారి చూపి ఆడ బొక్కలో నుంచి కింద పడుతుంది అది.
ఏం చేయాలా?
నువ్వు పెట్టి పెట్టి ఆ గిన్నెనే పెట్టినావేమో. అమ్మ ఒకసారి చూపి మా చూపి.
దగ్గర రా, దగ్గర రా, ఫ్లాష్ వేయి. ఇట్లా ఇట్లా పెట్టాలి, అంత పైకి ఏమి ఇట్లా పెట్టేం.
ఆయిల్ మీద పడుతుంది
ఆయిల్ ఉందా దీంట్లో చిన్ని?
చిన్నగా.
పడ్డదిలే చిన్ని.
చట్నీ రెడీ అయిపోయింది. ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చి ఇంకా పూరి ఒక్కటి కాల్చేద్దాం.
ఇంకా పూరి ఒకటేలే.
ఫైవ్ మినిట్స్ సిమ్లో పెడదాం, ఓకేనా? పూరి కాల్చేద్దాం. పూరి చపాతి బాగుంటుంది ఇంకా దీంట్లో.
ఓహో, no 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 no. Puri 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 puri. మా మన ఇంట్లో అలాంటివి మూడు ఉండలేమా? ఒకటి కలిపింది, ఒకటి రెండు, ఒకటేమో చట్నీ, ఇంకోటేమో puri. Dish wash liquid,
నేను వచ్చేసి పచ్చిమిరపకాయలు వేయకుండా పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసిన టేస్ట్ ఉంటుందని.
dish wash liquid. What is this? ఓహో ఓహో, ఆయిల్.
తుమ్మికాయ నూనె.
ఆనూనమా? ఆయిల్ నోట్లో పెట్టుకుంటే ఎట్లా ఉంటుంది?
నువ్వు తింటావా? తింటావా పూరి?
తింటా. నాకు చిన్నది కావచ్చు, పెద్దది వద్దు.
ఎట్టా చిన్నది
నా అరచేయి అంత ఉండాలి, నా అరచేయి అంత ఉండాలి.
మామ పది నిమిషాల కల్లా వచ్చాను మామ. పది నిమిషాలు.
మనం అట పెట్టింటే నాకు సీరియస్ గుర్తుకొచ్చింది.
అట్లా పెడితే కారుతా ఉంటుంది. ఇంకా పీనా సోడే నా మొగుడు అనేదా.
మా దాంతో చపాతీ చేయొచ్చు. ఆ నూనె ప్యాకెట్ ఉండించుకో, కట్ చేసి చపాతీ చేసుకోవచ్చు.
చేస్తావు చేస్తావు. ఏడపోయినాడు మీ తమ్ముడు?
First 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 first
Pushpa.
dish wash liquid, dish wash liquid.
మధ్యాహ్నం సంగటి తెచ్చాం.
సంగటి నాకు అన్నం.
ఓ రావా వచ్చావా?
వచ్చా.
పని చేయకు సరేనా?
ఓ ఏందమ్మా దాంతో వచ్చినవే?
ఈ పిండితో పూరీలు ఏమొచ్చారు నాయన స్వామి.
చాలు అంత చాలు.
ఏం పిండి, షేప్లెస్, అన్నీ షేప్లెస్సే.
వద్దు నాకు షేపే.
పొంగే పొంగే తల్లి నన్ను తిట్టి ఆకు పొంగు. ఎట్లమ్మా పొంగేది నువ్వు ఇంత చిన్నది పెడితే అంటావా? అయితే మళ్ళీ పొంగు. సగం పొంగింది సగం పొంగి చావాలి. పొంగవే పొంగవే పూరి అంటే పొంగనే పొంగనే నాది అన్నదంట అనే షార్ట్ గుర్తొస్తుంది నాకు ఈ పూరి చూస్తే. ఏమైనా ఏం నచ్చినా ఏం కాలు నచ్చినా చేసుకోవాల్సిందే అమ్మ మన పనులు మనం. రియల్లీ it's a బాధాకరం నిజంగా. వీడియో తీసేప్పుడు పొంగవన్నమాట, ఈ వీడియో వీడియో తీయకుంటే పొంగుతాయి అన్నమాట, అది పరిస్థితి. ఎన్ని పెట్టాలా?
నాకు ఫస్ట్ ఒకటి పెట్టు.
ఒకటి రెండు ఇదది కాదు, తినేసేయి ఒకటే పారి.
నాకెందుకు మా ప్లేట్లో పెడతావే? నాకు ఆ ప్లేట్లో వద్దు.
నువ్వు నా చిట్టి కూతురు కాబట్టి నువ్వు ఏ ప్లేట్లో పెట్టినా తింటావు కాబట్టి ఎడ పెట్టాలా? ఏమరా నీకురా? ఒకటే రెండా?
ఒకటి, రెండు.
ఈ ప్లేట్లో పెట్టుకున్నానా? ఎందుకంటే డాడీకి కావాలి, ఏ ప్లేట్ బాబాయ్కి కావాలి, సరేనా? అరటి పండు తినడు తినడు.
అయ్యా మా
వినో పట్రా,
మన ఎంత పెద్ద అయినాను.
తినండి
ఇంకా
తినండి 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 తినండి.
పూరి చేసినాను, పూరి చేసి పిల్లలకు పెట్టినాను. ఇదో చిర్రాకుంటే ఒలుస్తున్నాను, ఎందుకంటే మళ్ళా నీళ్ళు పోతాయి. వెంట వెంటనే కడిగేసి ఆడబెడితే ఎండిపోతుంది తొందరగా. అట్లయినా చేసుకోవచ్చు. ఇంకా నేను బ్రష్ చేయలేదు. నిన్న పడిన పాటు నిన్న ఈ టయానికి పడినా కింద, నిన్న ఈ టయానికి సక్సెస్ఫుల్గా పడినా కింద. ఇంకా కింద పడినప్పుడు అంత నొప్పి లేదు, కానీ మళ్ళీ రెండు గంటలకు నొప్పి లేచింది చూడు. దేవుడు దేవుడు పైన ఏం చేస్తున్నాడో స్పష్టంగా కనపరిచినాడు. దీన్ని మా ఊర్లో చిర్రాకు అంటారు.
మీ ఊర్లో ఏమంటారు?
మరి మీ ఊర్లో ఏమంటారు?
కొరిటాకు అంటారా? మాకు మా సిరాకు కాదు.
ఏదో ఒక పాడాకు.
కొయిటాకు.
సిర్రాకు.
చారే
మళ్ళీ చేస్తా, మళ్ళీ కంటిన్యూ అవుతా. బై.
చారే.
రండి, చాలా పని ఉండే ఇప్పుడు దానా. సామాన్లన్నీ కడిగి టిఫిన్ చేసి, ఈ ఆకు ఒలిచినా కదా, ఆకు ఒలిచి సామాన్లన్నీ కడిగి టిఫిన్ చేసి ఇదిగోండి వండిన ఆకు బాగుందా వండిన. ఇదంతా ఇంకా చూపించలేదు, ఎందుకంటే ఏం చూపిస్తాం చెప్పండి ప్రతిసారి. ఇది రసానికి, అవి అన్నానికి. ఇంకా మా ఆయనకి హెల్త్ బాగాలేదు కదా, మళ్ళీ సంగటికి బియ్యం నానేసేయాలి. అంటే రోజు నేను రెండు రకాల వంటలు చేయాలన్నమాట. సంగటి కారము, మళ్ళీ అన్నము సంగటి, అట్లా రెండు రకాలు చేయాలి రోజు. అదే విషయం. ఓకేనా, బాయ్.
అన్నం అయిందమ్మా?
అన్నం పెట్టాలి పొయ్యి మీద. ఇది రసము, ఇది సంగటి పెడతారు. అన్నం పొయ్యి మీద చేస్తారు ఎంతసేపు ఒకదాన్ని ఏం చేయాలి?
మా అమ్మమ్మ కాడికి పోదమ్మా. అమ్మమ్మ కాడికి
అమ్మమ్మకి ఎందుకు? అమ్మమ్మ కాడికి ఎందుకు? అమ్మమ్మ కాడికి
నేను పోతా రేపు. మా నాన్న వచ్చింది.
ఇచ్చామంట
మా డాడీకి నీళ్ళు కావాలంట.
ఇస్తాను.
మా డాడీని తీయాలా?
ఇదో ఏమొద్దులే తీయకు. దడిని తీయాలంటే ఏమొద్దులే తీయకంటున్నాలే.
గంజి చేయాలి ఇంకా.
తేడా తగ్గించుకున్నా డాడీ?
తగ్గించుకోలే.
తగ్గించుకోకుండా సెల్లార్ పెట్టి వద్దులే, వీడియోదే వద్దులే.
ఇది కారము సంగట్లోకి. నాకు చేత్తో నలిసేది రాదు, సో అందుకే అన్నం ఉంచాలి గంజి. కారము, కొ- కొయిటాకు తాలింపు, సంగటి. ఈయనకి మా అన్నం గంజి ఉంచాలి.